మాకు మావయ్య గారు ఉండేవారు, పోస్ట్ మ్యాన్ ఆయన. ఆయనకి పెద్ద దొడ్డు ఉంది, పెరట్ అనమాట. ఆ పెరట్లో ఆయన మొక్కలంటే చాలా ఇష్టం. ఆయన రెండు మామిడంట్లు కొనుక్కొచ్చాడు. రెండు మామిడంట్లు, అర్థమవుతుందా తెలుగు? రెండు మామిడంట్లు కొనుక్కొచ్చాడు. ఈ రెండు మామిడంట్లని కొంచెం కొంచెం ఎడంగా ఈ పక్కది ఆ పక్కది వాటిని నాటాడు, పాతాడు, గొయ్యి తీశాడు. గొయ్యి తీసిన తర్వాత ఓ పక్క వాళ్ళ పెద్ద అబ్బాయి మా అత్తయ్య గారు అందరూ పాతారు, ఒక పక్కేమో ఈ పోస్ట్ మ్యాన్ గారు ఇది పాతారు. పాతిన తర్వాత రోజు నీళ్ళు వేస్తున్నారు. చిత్రం ఏంటంటే రెండు మొక్కలు ఒకే జాతికి సంబంధించినవి, ఒకే దొడ్లో పాతారు, ఒకే మట్టి. నీళ్లు పోస్తున్నాడు ప్రతిరోజు, ఎరువేస్తున్నాడు. దాంట్లో ఈ పక్కన ఉన్నటువంటి మామిడి మొక్క చక్క చక్క చక్కమని ఎదుగుతుంది. కానీ ఎడం పక్కన ఉన్నటువంటి మామిడి మొక్క వేసిందల్లా తాగేస్తుంది, పోసిందల్లా తినేస్తుంది, ఎదగమంటే ఎదగట్లేదు, అలాగే ఉంది. అలా ఆరు నెలలు పెంచాడండి. ఆరు నెలలకి ఈ మొక్క మా మామయ్య గారు అంత హైట్ అయిపోయింది. కానీ ఈ మొక్క ఎక్కడ ఎప్పుడు తెచ్చింది ఎంత ఉందో అంతే ఉంది. పోనీ చచ్చిపోద్దంటే చావట్లేదు, తినదంటే తినేస్తుంది, తాగదంటే తాగేస్తుంది. అనుమానం వచ్చి మా ఓడికి ఓ రోజున కడిపిలంకి వెళ్ళి ఆయన అన్నాడట అమ్మనుడి దగ్గరికి వెళ్ళి, సార్ మీరు నాకు ఫలానా డేట్లో ఒక రెండు మామిడంట్లు ఇచ్చారు. అవును సార్, దాంట్లో ఒకటి ఎదుగుతుందండి, ఇంకోటి ఎదగట్లేదండి, చచ్చిపోయిందేమో అన్నాడు. లేదండి చచ్చిపోలేదండి, ఇచ్చినట్టే ఉంది సార్ అన్నాడట. అప్పుడు అన్నాడట ఈయన, అదే మరి ఇంకో మొక్క ఇస్తాను కావాలంటే పట్టుకెళ్ళండి అన్నాడట అమ్మునుడు. అబ్బాయి ఇక్కడ నాకు సరైన రిజల్ట్ లేదని బాధగా వస్తుంటుంటే పని చేసినోడు ఉంటాడు కదా అక్కడ కుర్రోడు, ఆ తలబాగా చుట్టుకుని వస్తా వస్తా నమస్కారం సార్ పోస్ట్ మ్యాన్ గారు అన్నారు. ఎందుకంటే అయ్యాల ఐదు వందలు ఇచ్చాడంటే ఆడికి గుర్తుపెట్టుకుని నమస్కారం సార్ అన్నాడట. ఇప్పుడు ఆ మా మావయ్య గారు అన్నారు, ఓరే నాయన నమస్కారం రా, ఏంటి ఇలాగ వచ్చారు సార్, ఏమో ఉట్టి చేతులతో వెళ్ళిపోతున్నారంటే, కాదురా నువ్వు మొక్కలు ఇచ్చావు కదా, దాంట్లో ఒక మొక్క బాగానే ఎదుగుతుంది, ఒక మొక్క అలాగే ఉంది అంటుంటే, అవునండి బాగా పాతారా అంటే బాగానే పాతాం, నీళ్ళు వేస్తున్నారా వేస్తున్నాం అంటే అప్పుడు చెప్తున్నాడంటే ఈయన, అరే ఓ పని చేయండి సార్ పోస్ట్ మ్యాన్ గారు, మీరు వెళ్ళిన తర్వాత ఆ మొక్కనే ఎదగట్లేదు కదా దాన్ని తవ్వి చూడండి అన్నాడు. ఒరే తవ్వితే చచ్చిపోద్ది కదా, తవ్వి చూడండి సార్ మీకు అర్థమవుద్ది అన్నాడంట. సరే మా మావయ్య గారు వచ్చి ఆ గుణపం తెప్పించి దాని చుట్టూ తవ్వి పైకి లేపేసరికి ఎంతకీ తేడా ఏంటంటే కింద ముంత ఉంటుంది కదా, పిడతంటారు. ఇప్పుడు మైకా కవర్లు కడుతున్నారు, ఆ రోజుల్లో ముంతలు కట్టేవారు. ఆ మొక్కను పాతేటప్పుడు ఏం పగలగొట్టలేదు మా వాడు, ముంత పగలగొట్టకుండా అలాగే వేసేసాడు. ఆ పిడత పగలలేదు, ఈ దానికి పిడత పగలగొట్టి పాతాడు కాబట్టి దాని వేళ్ళు ఎక్కడికి వెళ్తున్నాయి, కిందకి వెళ్తున్నాయి, దాని మొక్క పైకి వస్తుంది. దీనికి పిడతట్టు వచ్చిందిగా, అందుకని వేసిన మొక్క వేసినట్టే ఉంది. ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్పానంటే, ఆ పిడత పగలటమే మారు మనసు అయితే, మారు మనసు నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ వేళ్ళు లోపలికంటూ వెళతాయి, నీ ఆశీర్వాదం ఆకాశం అంత ఎత్తి వెళ్తుంది, ఆకాశం అంత ఎత్తి వెళ్తుంది.
మారు మనసు అంటే అది. మారు మనసు లేకపోతే సంఘానికి దేవుడు తలుపులు తెరవడు. వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, పాటలు పాడేస్తున్నాం, ఆరాధన చేసేస్తున్నాం, ఓ అద్భుతం. కానీ దేవుడు వచ్చి లైట్ వేసి చూసేవాడికి ఏం కనపడలేదంటే మారు మనసు కనిపించట్లేదు. అందుకని ఈ సంఘానికి దేవుడు తలుపు తెరవలేదు.